మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. ఇది నిజంగానే ఊహకందని చారిత్రక రికార్డ్ అనే చెప్పాలి. తెలుగు సినిమా చరిత్రను తిరగరాసిన చారిత్రక bahubali నెలకొల్పిన రికార్డులను అందుకోవడం ఏ సినిమాకైనా కష్టమే, కానీ బాక్సాఫీస్ దగ్గర నెలకొల్పిన రికార్డులను ఒక్కో హీరో ఒక్కో విధంగా బ్రేక్ చేస్తూ సంచలనం సృష్టిస్తున్నాడు. కాగా ఇప్పుడు mega power star ram charan Rangasthalam సినిమాతో bahubali వెంటపడుతూ కుదిరినప్పుడల్లా ఒక్కో రికార్డును బ్రేక్ చేస్తూ అందరికీ దిమ్మ తిరిగే షాకిస్తూ సంచలన రికార్డులను నమోదు చేస్తూ దుమ్ము దులిపేస్తున్నాడు. సినిమా బాక్సాఫీస్ దగ్గర ఐదవ రోజు కలెక్షన్లను చూసి అందరూ షాక్ అవుతుండగా bahubali two సీడెడ్ ఏరియాలో ఐదవ రోజు నెలకొల్పిన కలెక్షన్లను rangasthalam సినిమా అధిగమించడం ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. Baahubali two G S T tax implementations వగేరా లేకపోయినా భారీ టికెట్ హైక్స్ తో ఐదవ రోజున సీడెడ్ ఏరియాలో ఒకటి పాయింట్ పదకొండు కోట్ల గ్రాస్ ను వసూలు చేసింది. కానీ rangasthalam సినిమాకు జీఎస్టీ ట్యాక్స్ ఇంప్లిమెంటేషన్ ఉండటం, టికెట్ రేట్లు కూడా పెద్దగా లేకపోయినా కానీ సీడెడ్ ఏరియాలో ఐదవ రోజున ఒకటి పాయింట్ రెండు రెండు కోట్ల గ్రాస్ ను అందుకొని సంచలనం సృష్టించింది. ఈ రేంజ్ లో కుమ్మేసిన rangasthalam సినిమా bahubali రికార్డులను తొలి ఐదు రోజుల్లో పలు ఏరియాలలో పలుసార్లు బ్రేక్ చేసి సంచలనం సృష్టించింది. టోటల్ రన్ లో బాహుబలిని అందుకోకపోయినా ఇలాంటి చిన్న చిన్న రికార్డులే చరిత్రకెక్కుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రేంజ్ లో సంచలనం సృష్టిస్తూ దూసుకుపోతున్న rangasthalam రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాలు సృష్టిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.